ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలంలో మంత్రి tummala నాగేశ్వరరావు పర్యటించారు. భారీ వర్షాలు, వరదలతో పంట నష్టపోయిన ప్రాంతాలను మంత్రి పరిశీలించారు. పంట నష్ట వివరాలు అధికారులను అడిగి తెలుసుకున్నారు. త్వరలో పూర్తి స్థాయిలో పంట నష్టాన్ని అంచనా వేస్తామని tummala పేర్కొన్నారు. వరదల నేపథ్యంలో జిల్లాలో పెద్ద ఎత్తున నష్టం జరిగినట్లు తెలుస్తోంది.
పాపం మీకు తెలుసుద్ది కదా, పొలం వేసింది ఎవడు, రైతు ఎవడు, మరి పెట్టుబడి పెట్టి ఉంటాడు కాబట్టి కౌలు రైతుకి వెళ్ళేటట్టే చూడండి.
ఆధారం.
కోతులు ఉన్నాయా? కోతులు లేవు.
కోతులు ఉన్నాయి కానీ కొండముచ్చు ఉంది సార్.
సరే అమ్మా, రాసి అయితే పెట్టు. జాగ్రత్త. పోయిన వాళ్ళది ఎవడది వదిలిపెట్టకుండా రాసి పెట్టు. ముప్పై వేలు నలభై వేలు పెట్టుబడి పెట్టి దుక్కికే చాలు.
సార్ అయితే బాగా పోయింది పదివేలు ఇవ్వచ్చు సార్. మామూలుగా లైట్ గా డ్యామేజ్లు ఉంటాయి చూసారా సరే ఓకే.
అది కూడా రాయి రాదండి అయ్యా. మరి నన్ను ఏం చేయమంటారు? అబద్ధం ఆడమంటారు.
ఆ, లేదండి, మనం కరెక్ట్ గా వ్యవసాయం చేసేవాళ్ళం కాబట్టి
ఆడికి పని ఆ పంట ఆ పంట పనికి రాదు, ఇంకా యువకొచ్చి అది కూడా చచ్చిపోద్ది అనుకుంటే రాపించండి పాపం.
చేస్తున్నాం సార్. ఓకే చేస్తున్నాం. ఓకే.
పాపం మీకు తెలుసుద్ది కదా, పొలం వేసింది ఎవడు, రైతు ఎవడు, మరి పెట్టుబడి పెట్టి ఉంటాడు కాబట్టి కౌలు రైతుకి వెళ్ళేటట్టు.